మా క్యాపిటల్ ఉమ్మడి రాష్ట్రం, అక్కడ హైదరాబాద్ పెరుగుతుంటే మేము సంతోషపడతాం. ఈడ ఓడరేవులు, సముద్ర తీరం మీకు లేదు, ఇక్కడ ఓడరేవులు, ఇక్కడ వచ్చే ఇండస్ట్రీస్ వస్తే మీరు సంతోషపడండి. అందరం కలిసి తెలుగు బిడ్డలు, ఈ దేశంలో తెలుగు బిడ్డలు మంచి పరిస్థితికి పోతున్నారు. తెలుగు రాష్ట్రాలు progress progressive states, developed states కింద మారిపోవాలా, పూర్తిగా టాప్ ర్యాంక్లో ఉండాలా తెలంగాణ, ఆంధ్ర అని చెప్పి కోరుకుంటాం. ఏ ఏ కోణంలో మాకు లేదు ఆ పరిస్థితి. ఇప్పటికీ మేము రాష్ట్రం విడిపోయిన బాడు కొంపలైనా తీసుకొని హైదరాబాద్లో పది రోజులకో నెల రోజులకు వచ్చినా ఆడ అటు ఉండిపోతే మాకు ఒక సంతోషం. మీతో కూడా అన్నదమ్ములతో వన్ టూ డేస్ ఉండిపోతే ఒక సంతోషం. కానీ మీరు ఒక్క చుక్క వాడేదానికి లేదన్న మాట మాత్రం మాకు బాధపడుతున్నాం. అరే ఎవరు కేసీఆర్ గారు, మేమందరం కలిసి క్యాబినెట్లో ఉన్నాం.